అన్ని కంపోస్ట్ లాగా ఇది ఎక్కువ రోజులు కూడా పట్టదనమాట. ఫార్టీ ఫైవ్ టు ఫిఫ్టీ డేస్లోనే మనకి చక్కగా కంపోస్ట్ అయితే తయారైపోతుంది. రెగ్యులర్గా మనం vermi compost అది వాడుతూ ఉంటాము. ఏమి ఇచ్చుకోకపోయినా పర్లేదు, ఇది ఒక్కటి వాడుకున్నా సరిపోతుంది. అసలు ఇందులోని ఎక్కువగా వాడేది జీలుగండి. ఆ బియ్యం కడిగే నీళ్ళు వాడతారండి. ఆ బియ్యం కడిగే నీళ్ళు అంటేనే మరి మాటల్లో చెప్పనక్కర్లేదు. బియ్యం ఇది vermi compost కంటే చాలా చీప్గా వస్తుంది అనమాట. One K G fifteen rupees. Hundred percent assure ఇస్తున్నాను, ఖచ్చితంగా బాగా మంచి రిజల్ట్స్ అయితే ఇచ్చినాయి నాకైతే. ఒకసారి వాడి చూస్తే మీరే పది మందికి సజెస్ట్ చేస్తారు. సో ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇప్పటివరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ ప్రియా, మన ach gardening స్వాగతం. ఈరోజు మన వీడియోలోనే ఒక మంచి టాపిక్ అండి. చాలామంది ఎప్పటి నుంచో అడుగుతున్నారు ఒక కంపోస్ట్ కోసం అనమాట. అదేంటనేది వీడియోలోకి వెళ్ళి చూద్దాం. ఇదిగోండి, మళ్ళీ చాలా రోజులకు వచ్చింది, ఆడుతుంది, బాగా ఆడుతుంది. ఈరోజు నేను వీడియో చేయడానికి మేడ మీదకి వస్తే నాతో పాటు వచ్చేసింది అనమాట ఈ బుచ్చి తల్లి. నువ్వేమి పలకరించక్కర్లేదు, మియా అంటుంది. ఇదైతే నాకు ఒక పార్సిల్ వచ్చిందండి, చూపిస్తాను రండి ఒకసారి. లియో బేబీ ఇలా ఆడుకుంటావా? వీడియో చేసి వస్తాను. లియో అయితే ఇక్కడే ఉందండి, ఆడుతుంది ఇక్కడే. సో ఇది వచ్చేసి మనకి ఒక organic కంపోస్ట్ అండి. ఇది మంచిగా యూజ్ అవుతుంది మనకి. నేనైతే వాడాను, రిజల్ట్స్ అయితే బాగా వచ్చినాయి. సో అందుకే మీకు షేర్ చేస్తే బాగుంటుంది అని చెప్పి నేను వీడియో అయితే చేస్తున్నాను. నేను అనేది మళ్ళీ తెప్పించానండి ఇది, ఓకేనా, వాడానమాట. సో ఈ ప్యాకింగ్ అయితే ఇలాగా గన్ని బ్యాగ్లో వచ్చిందనమాట. ఇది వచ్చేసి మనకి తెలంగాణ స్టేట్ నుంచి వచ్చిందండి. Raghu గారు అయితే పంపించారనమాట. మనం చాలా రకాలుగా కంపోస్ట్ అవి చేస్తూ ఉంటాం, కిచెన్ వేస్ట్ కంపోస్ట్ అవి చేస్తూ ఉంటాం, లేదంటే కౌడంగ్ manure వాడుతూ ఉంటాము. ఇవి ఓన్గా వాళ్ళ ప్లేస్లోని చక్కగా మనకి తయారు చేసి మనకి ఎటువంటి కష్టం లేకుండా పంపించిన కంపోస్ట్ అండి. అయితే మనకు వచ్చేసి అన్ని కంపోస్ట్ లాగా ఇదైతే ఉండదండి. చూస్తున్నారు కదా, ఇలాగ మనకి కొంచెం వెట్టగా తగులుతుంది అనమాట. ఇదిగోండి, మనకి చాలా తేమగా ఉంటుంది అనమాట. ఇదిగోండి ఇలా వస్తుంది మనకి, రావడమే ఇలా వస్తుంది. చూస్తున్నారా? ఇదిగోండి ఇక్కడ వేసి చూపిస్తాను. ఇలా కొంచెం తేమ తేమగా ఉంటుంది. ఇది ఎలా వాడుకోవాలి, ఇది అసలు దేంతో తయారు చేస్తున్నారు, ఈ కంపోస్ట్ అనేది ఎలా తయారు చేస్తున్నారు అనేది ఇప్పుడు చెప్తాను మీకు. ఇలా ఉంటుందండి ఇది. ఇదేంటంటే మనం తడిగా ఉంది కదా, ఇంకా ఇది అవ్వలేదేమో, తయారవ్వలేదేమో అని అనుకుంటాము. కాకనే కాదండి, ఇది చక్కగా తయారైపోయింది. సో అన్ని కంపోస్ట్ లాగా ఇది ఎక్కువ రోజులు కూడా పట్టదనమాట. ఫార్టీ ఫైవ్ టు ఫిఫ్టీ డేస్లోనే మనకి చక్కగా కంపోస్ట్ అయితే తయారైపోతుంది.
సో ఈ కంపోస్ట్ అయితే మనం వాడుకుంటే ఖచ్చితంగా చాలా బెనిఫిట్స్ అయితే పొందొచ్చు. ఒకటి ఏంటంటే మనం రెగ్యులర్గా మనం vermi compost అది వాడుతూ ఉంటాము. కిచెన్ వేస్ట్ మనం తయారు చేసుకునేది, లేదంటే మనం కౌడంగ్ మెన్యూర్ ఎక్కడి నుంచి తెచ్చుకునేది వాడుతూ ఉంటాం. దానికి మూడంతలు ఎక్కువగా ఇది పనిచేస్తుంది అనమాట. మొన్న నాకు తెలిస్తే వెంటనే తెప్పించుకున్నాను. తెప్పించి నేను యూజ్ చేసిన తర్వాత రిజల్ట్స్ అయితే బాగా వచ్చినాయి. అందుకే మీకు షేర్ చేస్తే మీకు కూడా యూజ్ అవుతుంది. అలాగే మన మొక్కలన్నిటికీ రిచ్గా మనం న్యూట్రియంట్స్ అన్నీ కూడా అందించిన వాళ్ళం అవుతాము, మొక్కలన్నీ కూడా హెల్తీగా ఉంటాయి అని చెప్పి ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. ఇది ప్రమోషన్ ఏం కాదండి. కాకపోతే ఏంటంటే నేను వాడింది బాగుంది అంటే మాట ఖచ్చితంగా మీకు షేర్ చేస్తాను కదా. సో ఇదైతే ఇలాగా ఈ గోన్లోనే ఉంచుతాను, ఎందుకంటే నేను మొన్ననే వేసాను కాబట్టి ఇంకొక టెన్ డేస్ తర్వాత వేస్తాను. సో అందుకే ఒకసారి మీకు చూపెడదామని చెప్పి నేను ఇలా తీస్తున్నాను అంతే. ఇది చూస్తున్నారు కదండి, ఇందులో వాడేవి ఏంటంటే మనకి మెయిన్గా ఇంత organic కంపోస్ట్ ఇంత బలంగా ఉండడానికి కారణం ఏంటి అంటే ఇందులో జీలుగు వాడారండి. జీలుగు అలాగే పశువుల ఎరువు వాడారు. నెక్స్ట్ ఏంటంటే దీంట్లోని మనం ఆవులకి గేదెలకి మనం గడ్డి వేస్తాం కదండి, మనకి హెడ్జ్ లూసర్న్ గడ్డి ఎక్కువగా వాడారనమాట. హై ప్రోటీన్స్ ఉంటాయండి ఇందులోనైతే మనకి. సో దానికోసం అదైతే వాడుతున్నారు. అయితే మనకి ఇందులోని ఈ organic manure తయారు చేయడానికి అంటే ఈ కంపోస్ట్ తయారు చేయడానికి మనకి బియ్యం కడిగే నీళ్ళు వాడతారండి. ఆ బియ్యం కడిగే నీళ్ళు అంటేనే మరి మాటల్లో చెప్పనక్కర్లేదు. బియ్యం కడిగే నీళ్ళు మనం కూడా వాడుతూ ఉంటాం. మంచి పోషక విలువలు ఉంటాయి, మంచిగా పనిచేస్తుంది. దాంతోపాటు మనకి అడిషనల్గా పాలు కూడా వేసి ఇది ఫార్టీ ఫైవ్ డేస్ అనేది దీన్ని ఫర్మెంట్ చేసి చక్కగా కంపోస్ట్ తయారు చేసి మనకు అందిస్తున్నారనమాట. చాలా మంచిగా రిజల్ట్స్ అయితే మనకు కనిపిస్తున్నాయి. ఇది vermi compost కంటే చాలా చీప్గా వస్తుంది అనమాట. వన్ కేజీ ఫిఫ్టీన్ రూపీస్ అంటే చీపే కదండి. మనకి vermi compost బ్యాగ్ కొనుక్కొని ఎటొచ్చి మనకు చూస్తుంటే హండ్రెడ్ రూపీస్ అలా అవుతుంది కదా. మనకి చక్కగా ఇది ఫిఫ్టీన్ రూపీస్ కేజీ వస్తుందంటే ఎంత బాగుంటుంది కదా. అలానే ఇది మనం తరచుగా కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు. ఒక్కసారి ఇచ్చుకుంటే ఏ మూడు నెలలకో నాలుగు నెలలకో ఒకసారి తెప్పించుకుంటే సరిపోతుంది, అంతకుమించి అవసరం లేదు. ఇది మనం చక్కగా తయారు చేసుకోవాలనుకుంటే ఇవన్నీ మనకి దొరికితే, అంటే గడ్డి ఇవన్నీ ఆవులు తినే గడ్డి ఇవన్నీ విత్తనాలు అవి దొరికితే మనం గడ్డి పెంచుకొని దాంతో కంపోస్ట్ చేయాలంటే చాలా ప్రాసెస్ అవుతుంది కదా. అలాగా మన ఈజీగా మనకి ఫర్మెంటేషన్ టైం పీరియడ్ తగ్గుతుంది, టైం సేవ్ అవుతుంది. ఇవన్నీ తెచ్చుకొని చేసుకోవాలంటే ఇలాంటి కంపోస్ట్ మనం అయితే చేయలేము. సో తయారు చేసిన వాళ్ళ దగ్గర మనం తెచ్చుకుంటే వాళ్ళకి ఏదో చిన్న హెల్ప్ చేసినట్టు ఉంటుంది, మనం కూడా ఎక్కువ లాభం పొందినట్టు ఉంటుంది కదా. సో అందుకని ఈ వీడియోని మీకు షేర్ చేస్తాను, కంపల్సరీ ఒకసారి ట్రై చేయండి. సో ఇవేంటంటే మనం ఆర్డర్ పెట్టుకుంటే మనకి ఫోర్ ఫైవ్ డేస్లో మనకి చక్కగా వచ్చేస్తుంది. దగ్గరున్న ప్లేసెస్ అయితే విత్ ఇన్ టూ త్రీ డేస్లో వాళ్ళు పంపించేయగలరు. అలాగే ఏంటంటే Raghu గారి నంబర్ అనేది నేను డిస్క్రిప్షన్లో పెడతాను, అలాగే స్క్రీన్ మీద కూడా వేస్తాను. సో తప్పకుండా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మటుకు ఖచ్చితంగా తెప్పించుకోండి, ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్ అష్యూర్ ఇస్తున్నాను, ఖచ్చితంగా బాగా మంచి రిజల్ట్స్ అయితే ఇచ్చినాయి నాకైతే. సో నేను అందుకే ఫస్ట్ టైం వాడాను, గ్యాప్ ఇచ్చాను, చాలా బాగున్నాయి రిజల్ట్స్, అందుకే ఈసారి తెప్పించాను అనమాట. ఈసారి నేను పూల మొక్కలు కూడా వేద్దాం, ఎందుకంటే మరి ఇప్పుడు సీజన్ కదండి, అందుకని తెప్పించాను. సో మీకు ఒక వీడియో షేర్ చేసినట్టు ఉంటుంది, ఒక మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టు ఉంటుంది అని చెప్పి నేను వీడియో చేస్తున్నాను. లయమ్మ లయమ్మ ఏం కావాలి నీకు? వీడియో చేస్తే చాలు, వీళ్ళు గోల ఎక్కువైపోతుంది. సో నేనైతే ప్రస్తుతానికి ఫిఫ్టీన్ కేజీస్ తెప్పించుకున్నానండి. అంటే మొన్నే తెప్పించుకున్నాను కదా అని చెప్పి నేను తక్కువే తెప్పించాను, ఓన్లీ ఫ్లవర్ ప్లాంట్స్కే తెప్పించుకున్నాను. అయితే ఇది ఎలా వాడుకోవాలంటే మనం ఒక గుప్పెడండి, ప్రతి మొక్కకి ఇలా గుప్పు తీసేసి పైన ఇలా మనం క్లియర్ చేస్తాం కదా మట్టి, అలా చేసి ఒక గుప్పెడు అనేది ఇలా వేసేసుకోవడమే. అలాగే మనకి పళ్ళు మొక్కలకు వచ్చేటప్పటికి ఒక హాఫ్ కేజీ వరకు ఇచ్చుకుంటే చాలన్నమాట. చాన్నాళ్ళు ఇది అనేది మనకి మంచిగా పనిచేస్తుంది. ఏమి ఇచ్చుకోకపోయినా పర్లేదు, ఇది ఒక్కటి వాడుకున్నా సరిపోతుంది, ఏమి ఇచ్చుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే ఇందులోనే హై ప్రోటీనిక్ వాల్యూస్ ఉన్న న్యూట్రియంట్స్ అన్నీ కూడా ఉన్నాయన్నమాట ఇందులోని. సో ఇలాంటి కంపోస్ట్లు వాడుకోవడం వల్ల ఏంటంటే మనకి ఎక్కువ ఈల్డ్ తీసుకోవచ్చు, ఆ మట్టిని కూడా చాన్నాళ్ళు ఫర్టైల్గా ఉంచుతుంది. సో ఇందులో ఇంకా చాలా చెప్పుకోవాలంటే మంచి మంచి విషయాలే ఉన్నాయన్నమాట. ఒకసారి వాడి చూస్తే మీరే పది మందికి సజెస్ట్ చేస్తారు, చాలా బాగుంది వాడుకోవచ్చని పదే పసాలు తెప్పించుకుంటారనమాట. సో ఇప్పట్లో మనకి ఏంటంటే చాలా మటుకు మనం బోన్ మీల్ అని అవని ఇవని ఎక్కువ వాడుతూ ఉంటాం కదా, అవేమీ కాకుండా ఇంట్లో పెంచుకునే మొక్కలకి ఇది ఒక్కటి ఇచ్చుకుంటే గుప్పుడు చాలండి. సో హ్యాపీగా మనం gardening తీసుకోవచ్చు, మంచి ఈల్డ్ అయితే తీసుకోవచ్చు అనమాట హ్యాపీగా. మనకు కూడా ఆ సంతోషం అనేది ఆ రెట్టింపు అవుతుంది అనమాట. ఇంకా ఇంకా ఏదో చేయాలనే ఒక సంతోషం అయితే మనకి మనకి ఆ మంచి ఎనర్జీ కూడా వచ్చేస్తుంది అనమాట. ఇలాంటి కంపోస్ట్లతోనే మనం మొక్కలు కానీ పెంచితే మన మొక్కలన్నీ చాలా హెల్దీగా గ్రీనిష్గా చాలా బాగుంటాయి అనమాట. సో వీడియో అనేది ఇదండి, ఖచ్చితంగా మీకు యూజ్ అవుతుందని నేను హండ్రెడ్ పర్సెంట్ అష్యూర్ ఇస్తున్నాను. సో తెప్పించుకోండి, కేజీ ఫిఫ్టీన్ రూపీసే కదండి. ఫస్ట్ మీరు ఒక ఫైవ్ కేజీస్ తెప్పించుకొని చూడండి, రిజల్ట్ బాగుంది అనుకుంటే మటుకు ఖచ్చితంగా మీరే ఇంకా ఎంత తెప్పించుకుంటారు అనేది మీ చాయిస్కి వదిలేస్తున్నాను. సో ప్రస్తుతానికి ఈ పని అయితే ఉంది, ఇదైతే నేను వేసుకోవాలి. సో వీడియో అనేది ఇదండి, ఖచ్చితంగా మీకు యూజ్ అయింది నేను అనుకుంటున్నాను. సో ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇప్పటివరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మళ్ళీ వచ్చే వీడియోస్ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు మరి నేనైతే సెలవు తీసుకుంటానండి. మరి ఉంటాను. సమస్తలోక సుఖినో భవంతు.